విద్యావంతులు కానీ, ఉన్నత ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, యాభై లక్షలు పైన ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ టెన్ టెన్ పర్సెంట్ మంది వారు ఆ గ్రామంలో సర్వేలో వచ్చిన ట్వంటీ పర్సెంట్ ప్రజలకు సహాయం చేయటం.
బాయ్.
సహాయం అంటే ఆర్థికంగా అనే కాదు, ఇట్లా సలహాల రూపంలో కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇంకేదైనా వాళ్ళ అవసరాలకి మాట సలహా, ప్రతి ఏదైనా సహాయం చేసినట్టుగానే అయింది. ఆర్థిక సహాయం చేయాలేమో అన్న దీనిలో వెనకపోతున్నారు, అది కరెక్ట్ కాదండి. వాళ్ళకి ఏదైనా బ్యాంకులో అవసరమైంది, బ్యాంకులో మేనేజర్తో మాట్లాడాలి, వెళ్ళి మాట్లాడతాం, అది సహాయమే. అట్లాగే వాళ్ళ పిల్లలకి ఏదైనా సీట్ కావాల్సి వచ్చింది గురుకుల పాఠశాల ఏదైనా హాస్టల్లో, అలా దానికి ఏవే సర్టిఫికేట్లు కావాలి, ఎవరిని కలవాలి చెప్పడం కూడా సహాయం కిందే వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు ఆర్థికంగా సహాయం చేస్తేనే మేము మార్గదర్శనం అనుకోవద్దు, ఏ రకంగా చేసినా సహాయంగా సహాయమే అవుతుంది.
అనేది వాళ్ళకు కావాల్సిన కోరికల మేర ఏ ఆఫీసులకి ఎట్లా వెళ్ళాలో పారదర్శకత చూపించడానికే మనం ఉపయోగపడేది. అదొకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళ వాళ్ళ ఎత్తికి మనం డబ్బులు ఇస్తామని చెప్పి ఆలోచన కాదు కావాల్సింది. వాడికి కావాల్సిన నీడ్సే ఉన్నాయి, అవి తెలుసుకొని మన డిపార్ట్మెంట్ ద్వారా ఎవరెవరు ఉంటారో వాళ్ళ దగ్గరికి రికమెండ్ చేయటం, మళ్ళీ ప్లస్ వాడికి ఏమన్నా మనం చేయగలిగి ఉంటే ఆ సహాయం కూడా చేయగలిగి ఉండొచ్చు. ఇదే.
పార్ట్నర్షిప్ పి ఫోర్ నాలుగు అక్షరాలు వచ్చిన పి మీద కాబట్టి పి ఫోర్ ఈ యొక్క కార్యక్రమం చాలా గొప్ప విషయం. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాలు అవి ప్రజల్లోకి తీసుకెళ్ళి అవి ఇంప్లిమెంట్ చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దానిలో భాగంగా మన కర్లపాలెం మండలంలో రెండు వేల రెండు వందల తొంభై మూడు బంగారు కుటుంబాలని సర్వేలో నిర్వహించడం. దీనికి సంబంధించి ఐదు వేల ఏడు వందల కుటుంబాలు ఉన్నాయి. రెండు వేల రెండు వందల తొంభై మూడు కుటుంబాల నుంచి ఐదు వేల ఏడు వందల మంది ఆ కుటుంబంలో సభ్యులై ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి అన్ని సర్వేలు జరిగినాయి. బంగారు కుటుంబాలంటే టెన్ పర్సెంట్ ఉన్నత స్థితిలో ఎవరైతే ఉన్నారో అభివృద్ధి చెంది అన్ని రంగాల్లో, పారిశ్రామికంగా, ఉద్యోగపరంగా, సైంటిస్ట్ అయి ఉంటారు, డాక్టర్లు అయి ఉంటారు, సాఫ్ట్వేర్లు అయి ఉంటారు, ఆ రాజకీయ నాయకులు అయి ఉంటారు. వీళ్ళందరూ కూడా ఉన్నత స్థితిలో ఉన్నారు. వాళ్ళు టెన్ పర్సెంట్ వాళ్ళందరూ కూడా గుర్తించి ట్వంటీ పర్సెంట్ అంటే ఇరవై పర్సెంట్ లో స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి పూర్తి అవసరతలు చాలా ఉంటాయి, కానీ అవన్నీ కూడా నెరవేరుతున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా గుర్తించి మన మండలంలో రెండు వేల రెండు వందల తొంభై మూడు మంది గుర్తించారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈరోజు మార్గదర్శకులుగా మన ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు, అదేవిధంగా నాయకులు ఉన్నారు. అన్ని రకాలైనటువంటి ప్రజలందరూ కూడా ఈ బంగారు కుటుంబాల్ని మార్గదర్శకంగా తీసుకొని ఈరోజు వాళ్ళకి ఏం చేయాలనేటువంటి ఆలోచన దృక్పథంతో మనందరం కూడా ఈ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి రెండు వేల రెండు వందల తొంభై మూడు మందికి అవసరతలు ఏ ఉన్నాయి, వాళ్ళకి మనం.